అందరికీ నమస్కారం. నా పేరు పొలికొలి జయలక్ష్మి మనోహరం. నా భర్త గారు ఉమామహేశ్వరరావు గారు. ఉమామహేశ్వరరావు గారు జంపా వీరభద్రరావు గారు ప్రాణ స్నేహితులు. నా భర్త ఉమామహేశ్వరరావు గారి పేరు మీద కానీ జంపా వీరభద్రరావు గారి పేరు మీద కానీ ఏ ట్రస్టు ఏర్పాటు చేయలేదు. జంపా వీరభద్రరావు గారు ఆయన ఆస్తిని చాలా మందికి రాసి ఇచ్చినారు. అందులో ఏడు ఎకరాల పన్నెండు సెంట్లు కొత్తపేట గ్రామము వాడపాలెం రోడ్లో ఉమామహేశ్వరరావు గారికి ఏడు ఎకరాల పన్నెండు సెంట్ల భూమికి జంపా వీరభద్రరావు గారి కుటుంబానికి ఎటువంటి సంబంధం లేదు. జంపా వీరభద్రరావు గారు మా వారికి ఇల్లామా ద్వారా వచ్చింది. దానికి సర్వ హక్కులు మా కుటుంబానికే చెందుతాయి. నా భర్త గారైన ఉమామహేశ్వరరావు గారు పదకొండు ఎనిమిది రెండు వేల ఆరు సంవత్సరంలో చనిపోయినారు. అప్పటి నుంచి ఆ భూమి నా స్వాధీనంలో ఉన్నది. భూమి విషయంలో నాకు కొన్ని సమస్యలు ఎదురైనవి. దాని గురి నా భర్త చనిపోవటంతో నేను కొత్తపేటలో బండారు సత్యనారాయణరావు గారి సహాయం తీసుకోవడం జరిగినది. నేను ఇబ్బందుల్లో ఉన్నప్పుడు నాకు బండారు సత్యానందరావు గారు సహాయం చేసినారు. ఆయన మీద కావాలనే పదే పదే ఆరోపణలు చేస్తున్నారు. భూమిని రెండు వేల పదిహేను సంవత్సరంలో సూర్య డెవలపర్స్ వారికి అమ్మి రిజిస్టర్ చేయటం అయినది. దానికి సంబంధించిన డబ్బు మొత్తము నాకు అందినది. ఇందులో బండారు సత్యానందరావు గారికి ఎటువంటి సంబంధం లేదని కొత్తపేట నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేయాలని మీ ముందుకి వచ్చినాను. అందరికీ ధన్యవాదాలు.
వార్తలంటే సెన్సేషనలిజం కాదు, వార్తలంటే కట్టుకథలు కాదు, వార్తలంటే వాస్తవాలు. మేము ఏ పార్టీకి కొమ్ము కాయం, మేము ఏ రాజకీయ నాయకులకు వంత పాడం. ఎన్ని అవాంతరాలు ఎదురైనా ప్రజల పక్షమే నిలబడ్డాం. అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు. ఇది సామాన్యుడి ఛానల్.